వివేకా హత్య కేసులో అప్రూవర్ దస్తగిరికి పులివెందుల వైసీపీ నాయకుల నుంచి 5 ఏళ్లుగా బెదిరింపులు ఎదురవుతున్న తరుణంలో తాజాగా అదే కోవలోకి మరో నిందితుడు చేరాడు. ఈ కేసులో A2గా ఉన్న సునీల్ యాదవ్కు హైదరాబాద్ చంచల్గూడ జైల్లో సహనిందితుల నుంచే ఇబ్బందులు, బెదిరింపులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత పులివెందుల్లో వైసీపీ నేతల అనుచరులు, మధ్యవర్తుల నుంచి బెదిరింపులు వస్తున్నాయని సునీల్ చెప్పాడు. ప్రాణాలకు ముప్పు ఉందని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశాడు.
మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కుట్రదారులుగా భావిస్తున్న కొందరు కీలక నిందితుల నుంచి తనకు ముప్పుందని ఈ కేసులో ఏటుగా ఉన్న సునీల్ యాదవ్ కడప జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం చర్చనీయాంశమైంది. వివేకా హత్య కేసులో సీబీఐ అరెస్టు చేసిన మొదటి వ్యక్తి సునీల్ యాదవ్. 2021 ఆగస్టు 2న గోవాలో సునీల్ను సీబీఐ అధికారులు అరెస్టు చేశారు. ఈ కేసులో మొత్తం 8 మందిని నిందితులుగా చేర్చారు. 2023 ఫిబ్రవరి 10న కడప జైలు నుంచి నిందితుల్ని హైదరాబాద్ చంచల్గూడ జైలుకు తరలించారు. కడప, చంచల్గూడ జైళ్లలో సునీల్ యాదవ్ 39 నెలల పాటు రిమాండు ఖైదీగా ఉన్నాడు. సునీల్ తండ్రి కృష్ణయ్య ఇటీవల అనారోగ్యంతో చనిపోయారు. బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్ వేయగా ఎందుకంత తొందరంటూ తోటి నిందితులు చంచల్గూడ జైల్లో బెదిరించినట్లు సునీల్ పలు సందర్భాల్లో చెప్పాడు. బెయిల్ రాకుండా అడ్డుకోవడమే కాకుండా తన తల్లితో వివేకాకు సంబంధాన్ని అంటగట్టి తెలంగాణ హైకోర్టులో అఫిడవిట్ కూడా వేశారని సునీల్ వాపోయాడు. ఈ పరిణామాల మధ్య ఇటీవలే సునీల్ యాదవ్ బెయిల్పై విడుదలై పులివెందులలో నివాసముంటున్నాడు. తనకు జరిగిన అన్యాయాన్ని సామాజిక మాధ్యమాల్లో మాట్లాడుతుంటే వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారని సునీల్ చెప్తున్నాడు. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు తన ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్నారని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ కు ఫిర్యాదు చేశాడు. ఇటీవల విడుదలైన హత్య సినిమాలో తనను, తన తల్లిని క్రూరంగా చిత్రీకరించారని, ఆ సినిమాను విడుదల కాకుండా నిలుపుదల చెయ్యాలని ఫిర్యాదులో సునీల్ పేర్కొన్నాడు.
హత్య అనే సినిమా మూవీ ఉంది కదా, దానిపైన నా పైన కానీ నా తల్లి పైన కానీ వేరే వాళ్ళకి కావాల్సిన విధంగా వక్రీకరించి కొన్ని పార్టీ అయితే ఒక పార్టీ ఉంది ప్రత్యక్షంగా, పేరు చెప్పదలుచుకోలేదు. సార్ గారి దృష్టిలో పెట్టాను, ఎస్పీ గారి దృష్టిలో పెట్టాను, ఆ సినిమా వెంటనే నిలిపివేయాలని చెప్పేసి. చేసింది నలుగురే, చేసింది నలుగురు, చేసింది నలుగురు అయినప్పుడు అది నిజమైనప్పుడు 8 మంది అని కూడా చెప్పుకొని రాసుకోవచ్చు కదా. వాట్సాప్ గ్రూపులు అయితేనేమి, ఫేస్బుక్లో అయితేనేమి, దేంట్లో అయినా కూడా వాళ్ళు చేసింది నలుగురు అని చెప్పి ఈ విధంగా మమ్మల్ని చేస్తే సొసైటీలో ఈ మార్కెట్లో ఎట్లా తిరగాలి? మేము ఆల్రెడీ 39 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఈ విధంగా నరకం అనిపిస్తుంటే మళ్ళీ మా మనోభావాలు దెబ్బతీసే విధంగా హత్య అనే సినిమా చిత్రీకరించారు. న్యాయస్థాన పరిధిలో ఉన్న దాన్ని హత్య అని ఇంకోటని ఇంకోటని సినిమా. మీ దగ్గర డబ్బు, హోదా ఈరోజు ఉండొచ్చు, రేపు ఉంటుందో ఉండదో తెలియదు, నేను బతుకుతానో బతుకున్నా కూడా తెలియదు. మరి అలాంటప్పుడు మమ్మల్ని ఇప్పుడు నా గురించి అంటే ఏమైనా చేసుకోవచ్చు, ఈ కేసులో ఏమైనా రాసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ పైన మేము ఎలా తలెత్తుకుని తిరగాలి? ఆడవాళ్ళ సమాజంలో వాళ్ళ అమ్మగారికి మనం ఇట్లే చెప్తే వాళ్ళు అట్లే తిరుగుతారా? వాళ్ళ భార్యలు అయితేనే ఇంకోటి అయితేనే.
వివేకా కేసులో అసలేం జరిగింది? ఎవరి ప్రమేయముంది? ఎవరు కుట్రదారులు? వివేకా చనిపోతే ఎవరికి లాభం వంటి విషయాలన్నీ నిర్భయంగా న్యాయస్థానంలో చెప్పడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు సునీల్ యాదవ్ చెప్తున్నాడు.
నాకు తెలిసిన విషయాలు పంచుకోవడానికి ఆల్రెడీ సార్కి చెప్పాను. దాన్ని సార్ దృష్టిలో పెట్టాను. సార్ దాన్ని రెఫర్ చేసి అట్లనే ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి సార్ అని సార్ని కోరాను. సార్ చూస్తా అన్నారు, దాన్ని రెఫర్ చేస్తానన్నారు. అందరి మధ్య నేను సైలెంట్ కూర్చోలే కదా, బయటకు వచ్చి నా ఫైట్ నేను లీగల్ ఫైట్ నేను చేసుకుంటున్నా. వాళ్ళు కొంతమంది వ్యక్తులకు నచ్చలే, ఆ వ్యక్తుల పేర్లు సార్కి చెప్పాను. అక్యూజుల్లో ఉన్నారు, బయట వ్యక్తులు ఉన్నారు, కొంతమంది వ్యక్తులు ఉన్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి సార్ గారి దృష్టిలో పెట్టాను. గత ప్రభుత్వం నేనేం చెప్పలేదన్నా, కొంతమంది వ్యక్తులు వాళ్ళకి తొత్తులుగా ఉండే వ్యక్తులైనా ఆ పార్టీ అనే నేను కూడా అనలేదు. కొంతమంది వ్యక్తులకు పార్టీకి ఉండాల్సిన అవసరం లేదు, ప్రస్తుతానికైతే అది జరుగుతుంది. నాకేం జరిగినా వీళ్ళని చెప్పి సార్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే కొంతమంది వ్యక్తుల మాట వినలేదని చెప్పి లోపల జైల్లో పడిన ఇబ్బందులు ఉంటాయి కదా నా దృష్టిలో. 4 సంవత్సరాలు నేను జైల్లో ఉన్నప్పుడు నోరెప్పలే నోరెప్పలే అన్నారు ప్రెస్ మీట్ పరంగా కానీ ఏదైనా కానీ. ఇప్పుడు ఇప్పుతున్నా, ఇప్పుడు నచ్చడం లేదు వాళ్ళకి చాలా మంది మా కేసులో ఉన్న వ్యక్తులకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అందుకని నేను బయటకు వచ్చి చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు అంటున్నారు. కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మాలాంటి సామాన్య కుటుంబాలు దీంట్లో ఇంత పెద్ద కేసులు ఇరుక్కున్నప్పుడు మా ఫైట్ మేము చేసుకోవడం తప్పు లేదు కదా.
ప్రస్తుతానికి సునీల్ యాదవ్ ఇంటి వద్ద పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారు. భద్రత కల్పించే అంశంపై 2 రోజుల్లో ఉన్నతాధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఎస్పీ చెప్పినట్లు సునీల్ తెలిపాడు.